మార్గశిర పౌర్ణమిని దత్త జయంతిగా జరుపుకుంటాము. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో అవతారమెత్తిన దివ్యమూర్తి. ఆ స్వామి మేడి చెట్టు నీడలో కొలువై ఉంటాడు. మూడు శిరస్సులు, ఆరు చేతులు కలిగిన దత్తాత్రేయుని భిక్షువు రూపం అహంకార నాశనానికి ప్రతీక. సదా ఆయనను వెన్నంటి ఉండే గోవు ధరణికి ప్రతీకగా, శునకాలు వేదాలకు ప్రతీకగా భావిస్తారు. వేదాలు నాలుగు కాబట్టి ఆయన చుట్టూ నాలుగు శునకాలు మనకు కనిపిస్తాయి. శ్రీ గురు చరిత్రలో దత్తాత్రేయుని అవతారం గురించి వివరంగా లిఖించబడి ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రేరణ కలిగించే ఈ గ్రంథంలో దత్తాత్రేయుని గురుతత్వం, దైవత్వం, ఆధ్యాత్మిక బోధనలు ఉన్నాయి. దత్త జయంతిని పురస్కరించుకొని భక్తులు గురుచరిత్ర పారాయణ చేస్తారు. ఇలా చేయడం వల్ల పలు సమస్యలకు పరిష్కారం లభిస్తుందని భక్తుల విశ్వాసం. దత్తాత్రేయుడు తన ఆత్మనే గురువుగా భావించినప్పటికీ తనకు ఎంతో కొంత జ్ఞానాన్ని ప్రసాదించిన ఇరవై నాలుగు చరాచరాలను తనకు గురువులుగా భావించాడు. అవి భూమి, జలము, వాయువు, ఆకాశం, అగ్ని. ఈ పంచభూతాలతో పాటుగా చంద్రుడు, సూర్యుడు, మనకు కనిపించే ప్రత్యక్ష దైవాలు, పావురం, కొండ చిలువ, తేనెటీగ, తేనెటీగల పెంపకందారుడు, గద్ద, సముద్రం, చిమ్మట కీటకం, ఏనుగు, చేప, జింక, వేశ్య, శిశువు, కన్య, సర్పం, విలుకాడు, సాలీడు, గొంగళి పురుగు వీటన్నింటినీ కూడా గురువుగా భావిస్తాడు. దేశంలోని అనేక ప్రాంతాల్లో దత్తాత్రేయుని ఆలయాలు ఉన్నాయి. పిఠాపురం, శ్రీశైలం, వారణాసి, మాహూర్, నరసింహవాడి, గిరనార్, కారంజ, ఔదుంబర్, గాన్గాపూర్, కుర్వపురం మొదలైనవి ప్రముఖ దత్తక్షేత్రాలు. దత్తాత్రేయుని ఆలయాల్లో వినిపించే మంత్రం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఈ మంత్రం వినడం వల్ల భక్తుల హృదయాల్లో ప్రశాంతత ఆవరిస్తుంది.